ఓసీల సింహగర్జన సమర భేరిని విజయవంతం చేయాలి. సైన్స్ కాలేజ్ మైదానంలోని రెడ్డి, వైశ్య, వెలమ, బ్రాహ్మణ, కమ్మ, మార్వాడి సంఘాలతోటి ఏర్పడిన రాష్ట్ర OC JAC ఆధ్వర్యంలో ఈ సభను నిర్వహించనున్నట్లుగా తెలిపారు. బషీర్బాగ్ లో ప్రెస్ క్లబ్ లో రాష్ట్ర స్థాయి ఓసీ ఐకాస నాయకుల సన్నాహక సమావేశం నిర్వహించగా వివిధ సామాజిక వర్గాల నాయకులు పాల్గొన్నారు. పోలాడి రామారావు మాట్లాడుతూ ఓసీలంతా ఐక్యతతో ఉన్నప్పుడే తమ హక్కులను కాపాడుకోగలమన్నారు. ఏళ్ల తరబడి పోరాడి సాధించుకున్న పది శాతం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లపై రాజకీయ లబ్ధి కోసం జరుగుతున్న అసత్య ప్రచారాలు, కుట్రలను సహించబోమని హెచ్చరించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ముందు పలు డిమాండ్లను ఉంచుతున్నట్లుగా తెలిపారు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల పటిష్ట అమలుకు జాతీయ, రాష్ట్ర స్థాయిలో చట్టబద్ధత కలిగిన ప్రత్యేక ఓసీ కమిషన్ ఏర్పాటు చేయాలని, ఓసీ విద్యార్థులకు టెట్ అర్హత మార్కులను తొంభై నుంచి డెబ్బైకి తగ్గించాలని డిమాండ్ చేశారు.
ఓకేనా? ఈ నెల పదకొండున ఓసీలైనటువంటి రెడ్డి, వెల్మ, వైశ్య, బ్రాహ్మణ, కమ్మ, మార్వాడి వర్గీయులతో కూడినటువంటి రాష్ట్ర వ్యాప్త ఓసీ జేఏసీ ఆధ్వర్యం లోపల ఓరుగడ్డ వరంగల్లోని ఆర్ట్స్ సైన్స్ కాలేజ్ గ్రౌండ్ లోపల మధ్యాహ్నం మూడు గంటలకు లక్ష మంది ఓసీ వర్గీయులతోని పార్టీలకు అతీతంగా పార్టీలకు అతీతంగా తరలి రావాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రధానమైనటువంటి డిమాండ్ ఏంటంటే కేంద్ర రాష్ట్ర స్థాయి లోపల ఈడబ్ల్యూఎస్ బ్యాక్లాగ్ పోస్టులను కూడా ఈడబ్ల్యూఎస్ వారితోనే డిమాండ్ భర్తీ చేయాలన్నటువంటి ఒక ప్రత్యేక డిమాండ్. ఓసీలందరూ కూడా ఇతర వర్గాలందరూ కూడా సమన్వయం జరగాలన్న ఉద్దేశానికి ఎవరికి వ్యతిరేకం కాదు. అన్ని వర్గాల పేదలతో పాటు మా ఓసీలకు కూడా సమన్వయం జరగాలనేటువంటి ఉద్దేశంగా చేస్తున్నాం తప్ప మేము ఎవరి పక్షం కాదు, ఏ ఒక్క పార్టీకి రాజకీయ పార్టీలకు ఒక హన్మకొండ వరంగల్లోని ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీ గ్రౌండ్లో రాష్ట్ర వ్యాప్త ఓసీలైనటువంటి రెడ్డి, వెల్మ, వైశ్య, బ్రాహ్మణ, కమ్మ, మార్వాళ్ళతో కూడినటువంటి మా ఓసీ జేఏసీ రాష్ట్ర వ్యాప్త ఆధ్వర్యం లోపల రాష్ట్ర స్థాయి ఓసీల సింహగర్జన సమరభేరి బహిరంగ సభను భారీ ఎత్తున నిర్వహిస్తున్నాం. ఇట్టి సభకు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, రాష్ట్ర మంత్రులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, తర్వాత మాజీ మంత్రులు హరీష్ రావు, ప్రశాంత్ రెడ్డి, తర్వాత మాజీ పార్లమెంట్ సభ్యులు బోనేపల్లి వినోద్ కుమార్ గారు, రాష్ట్ర ప్రణాళిక సంఘం మాజీ ఉపాధ్యక్షులు మరియు మాజీ మంత్రులు, తాజా తాజా మాజీ.
माइक नहीं लिए लेनो।